ఆ భర్త గారు జాన్ వెస్లీ గారు నిత్యాకి ఒకరోజు చిన్న గిఫ్ట్ ఇచ్చారండి. డబ్బులు ఇచ్చారు, కొన్ని డబ్బులు. ఆమెకి మంచి తెలివితేటలు ఉంటాయి. ఇంట్లో మా రూమ్లోకి వచ్చి చిన్న పని చేస్తుంది, ఏమైనా పని ఉందా అని అడుగుతుంది. పని అంతా చేశాక డబ్బులు ఇవ్వండి అంటది. ఏంటి పని చేసి డబ్బులు అడుగుతుంది అనమాట. వాళ్ళ డాడీ ఇంకా మురిసిపోయి కొంచెం డబ్బులు ఇస్తే దాచుకుంటుంది. సరే ఒకరోజు అన్నీ కలెక్ట్ చేస్తుంది పర్సులో పెట్టి. ఏం చేస్తుంది డబ్బులు అనుకుంటున్నా నేను, ఎందుకంటే చిన్న చిన్న పనులు చేసి మా రూమ్లో కలెక్షన్ చేసుకుంటుంది కదా, ఏం చేస్తున్నా అని. సడన్గా ఒకరోజు ముగ్గురు పిల్లలు మా దగ్గరకు వచ్చి ఒక కవర్ వాళ్ళ డాడీ చేతిలో పెడుతున్నారు. దాని మీద ఏం రాశారంటే offering for medical and rehabilitation center construction అని. అక్కడ కట్టబడుతున్న నిర్మాణం కొరకు మా ముగ్గురు నుండి కానుకని. నిత్య పర్స్ చూస్తే మొత్తం ఖాళీ అండి, ఏముందో మొత్తం పెట్టిచ్చేసింది. ఎంత సంతోషం అనిపించిందో. చిన్న బిడ్డలే కానీ ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఎంత మంచి హృదయము. చాలాసార్లు మనం అనుకుంటాం, చిన్న పిల్లలు కదా ఏం చేస్తారులే, చిన్న పిల్లలు కదా తర్వాత చూద్దాంలే, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది అనుకుంటావు. కానీ ఈ లోపల అపవాది పట్టుకుంటాడు, వారిని లోకంలో కలిపేస్తాడు, లోకంలోకి ముంచేస్తాడు, అంతే, బయటకు కూడా రాలేరు. కొన్నిసార్లు లోక సంబంధమైన పరిస్థితుల వారు ఒక్కసారి అలవాటు పడిన తర్వాత దేవుని మార్గంలోకి, దేవుని పనుల్లో వారు ముందుకు సాగడానికి ఆసక్తి కూడా ఉండదు.